హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our S L V C channel. ఈ రోజైతే మీకు మామిడికాయలతో ఐస్ క్రీమ్ అయితే చేశానండి. మ్యాంగో ఐస్ క్రీమ్ చాలా అంటే చాలా బాగా వచ్చినాయండి. మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇప్పుడు మామిడి పళ్ళ సీజన్ కూడా అయిపోతుంది కదండి. నేనైతే మా ఇంట్లో ఉన్న మామిడికాయలతో రెండు మామిడికాయలు తీసుకుని ఐస్ క్రీమ్ అయితే తయారు చేశానండి ఈరోజు. ఇలా రెండు కాయల్ని తీసుకుని మొత్తం గుజ్జంతా తీసుకుని మిక్సీ జార్లో అయితే వేసేసుకుంటున్నానండి. మామిడికాయలు గుజ్జు తీసుకుని మీరు కాయని చెక్కేసుకుని గుజ్జంతా సేకరించుకున్నా పర్వాలేదు. ఈ విధంగా మనం కట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద తీసుకుని మిక్సీ జార్లో వేసుకున్నా కూడా పర్వాలేదండి. చాలా ఈజీగా అయిపోతుంది. ఇప్పుడు కాయల సీజన్ కూడా అయిపోవచ్చింది కదండి మామిడి పళ్ళది. చివరిగా అయితే ఈ వీడియో చేశానండి. ఐస్ క్రీమ్ చాలా అంటే చాలా బాగా వచ్చింది. టేస్ట్ కూడా బాగుందండి, బయట ఇచ్చిన ఐస్ క్రీమ్ లాగానే. చూసారు కదా, వీటన్నిటిని ఇలా గుజ్జు అయితే తీసేసుకుని మిక్సీ జార్లో అయితే వేసుకున్నాను రెండు కాయలు దీని. మొత్తం అంతా గుజ్జు తీసుకున్న తర్వాత మిక్సీ పట్టుకోవాలండి మనం దీంట్లో వేసుకుని అన్నీని. ఇది వచ్చేసి దీంట్లోకి రెండు కాయలకి ఒక కప్పు పటిక బెల్లం పొడి అయితే వేసాను పంచదారకు బదులుగా. ఇది వచ్చేసి మీకు పాల పొడి అండి, మూడు స్పూన్లు వేసుకున్నాను. మీకు డైరెక్ట్గా ప్యాకెట్తోనే పాలు వేసేసుకున్నానండి, కాయన అవసరం లేదు. కొద్దిగా పాలు అయితే వేసుకున్నాను ఒక గ్లాసు. వీటన్నిటిని వేసిన తర్వాత బాగా మెత్తగా గుజ్జులాగా అయితే మిక్సీ పట్టేసుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకోవాలండి, చూపిస్తాను చూడండి. ఇలా మెత్తగా రావాలి. గుజ్జు తయారైపోయింది. దీన్ని తీసుకొచ్చి మనం ఒక బౌల్లో అయితే వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని మనం ఐస్ క్రీమ్ మౌల్డ్లో అయితే వేసుకుందామండి స్పూన్ తోటి. మీకు ఐస్ క్రీమ్ మౌల్డ్ లేకపోయినా పర్వాలేదండి, చిన్న చిన్న కప్స్ కానీ చిన్న టీ గ్లాసులు లాంటివి కానీ ఉంటే దాంట్లో ఐస్ క్రీమ్ స్టిక్స్ ఉంటాయి కదండి, అవి తెచ్చుకుని పెట్టుకునైనా వేసుకోవచ్చు. చాలా ఈజీగా వచ్చేస్తాయండి. చూసారు కదా, ఒకసారి ఇలా కుదుపుకొని మొత్తం అంతా సెట్ అయిన తర్వాత దీనిపైన వాటికి క్యాప్లు ఇస్తాడు కాబట్టి స్టిక్స్ తోటి అవైతే పెట్టేస్తున్నాను నేను. ఇవన్నీ ఒకసారి పైన అలా టచ్ చేస్తే సరిపోతుందండి. స్టిక్కి అంటుకుపోయి ఐస్ క్రీమ్ ఈజీగా వచ్చేస్తుంది. ఇది అయిపోయిందండి. మిగతా గుజ్జుని నేను ఒక గాజు బౌల్లో అయితే వేసుకుంటున్నానండి. ఇది కూడా ఒక ఐస్ క్రీమ్ లాగా మనకి కప్ ఐస్ క్రీమ్ లాగా స్పూన్తో తీసుకుని తినొచ్చు. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఇది కూడా. దీన్ని కూడా మూత పెట్టేసుకుని అవి ఇవి కూడా కలిపి మాకు ఎనిమిది గంటల వరకు ఖచ్చితంగా ఫ్రిడ్జ్లో ఉండాలండి. ఫ్రిడ్జ్లో ఇలా లోన్ పెట్టేసి ఎనిమిది గంటలు అయితే ఉంచానండి నేను. ఎనిమిది గంటల తర్వాత అయితే మీకు తీసి చూపిస్తున్నాను. చూసారుగా, ఎనిమిది గంటల తర్వాత ముందుగా అయితే కప్ ఐస్ క్రీమ్ తీద్దాం. దీన్ని అయితే స్పూన్తో తీయగానే మనకి ఈజీగా వచ్చేస్తుందండి. చూసారు కదా, ఇది మనం చిన్న బౌల్లో వేసుకుని సర్వ్ చేసుకుంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి పిల్లలు. చాలా అయితే చాలా బాగుంది టేస్ట్ కూడా. చూసారు కదా, ఇదైతే టూ మినిట్స్ తర్వాత అండి. మీకు టూ మినిట్స్ తర్వాత ఇలా పైకి తీయగానే మీకు స్టిక్ అయిపోయేదానికి వచ్చేస్తుందండి ఐస్ క్రీమ్. చాలా అంటే చాలా బాగుందండి ఇది. పిల్లలు లాంటి వాళ్ళకి ఇలా ఈజీగా చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారండి బయట కొనే బదులు. మనం మ్యాంగోస్తోనే కదండి, ఏ ఫ్రూట్స్తోనే చేసుకోవచ్చు. నేను ఇప్పుడు మ్యాంగో మనకి మామిడికాయల సీజన్ కాబట్టి వీటితో చూపిస్తున్నాను. ఇప్పుడు కూడా అయిపోవచ్చింది కదండి మామిడి పళ్ళు సీజను. చూసారు కదా, ఐస్ క్రీమ్ అయితే రెడీ అయిపోయిందండి. మేము అందరం ఒక్కొక్కటి తల ఒకటి తినేసాం. అయితే చాలా టేస్టీగా ఉంది ఐస్ క్రీమ్ అయితే. మా వీడియో నచ్చింది అనుకుంటున్నానండి మీకు. Thank you అండి.